నమస్కారము. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాదపాదాభి వందనాలు. మీ దయ వలన మాకు ఈ ఇల్లు శాంక్షన్ అయినందుకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇక ముందు కూడా మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నా. నాకు ఏం మాట్లాడ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు మీ అందరికీ, రేవంత్ రెడ్డి గారికి, కృష్ణారావు గారికి, నర్సింగన్నకు, జలపతి రెడ్డి అన్నకు, మా ఇతర అందరి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
రేవంత్ అన్న నాయకత్వం.
మల్లాపూర్ మండల్ హెడ్ క్వార్టర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ముగ్గు పోసే కార్యక్రమానికి రావడం జరిగింది. ఏదైతే మండలం మొత్తం మీద 700 చిల్లర ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామానికి దాదాపు 100 ఇండ్లు, ఏదైతే మల్లాపూర్ హెడ్ క్వార్టర్కు 100 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ విడతల 70 ఇండ్లు ఇప్పుడు ముగ్గు పోయడం జరుగుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో దాని ప్రకారం ఇవాళ లబ్ధిదారులందరికీ కూడా ఇండ్లు ముగ్గు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఏంటంటే ఫస్ట్ బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే గోడలు వేసినాక స్లాబ్ వరకు పోయినాక 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. స్లాబ్ పడ్డాక 2 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఫైనల్కు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లబ్ధిదారులు అందరూ కూడా తొందర త్వరగా కంప్లీట్ చేసేసి ఏదైతే ఇండ్లకు పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. వాళ్ళు ఎందుకంటే గత కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఈ ఇండ్లు ఇచ్చే కార్యక్రమంలో వీళ్ళకి ఇప్పుడు మనం ఇండ్లు ఇచ్చి వాళ్ళ అభిప్రాయం కూడా ప్రెస్ మిత్రులు తీసుకోవాలని కోరడం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కృష్ణన్న నాయకత్వం! నరసింహన్న నాయకత్వం!